బాధిత కుటుంబాలకు అండగా ఉంటూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్న తౌడు సత్యనారాయణ. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో రామక్కపేట గ్రామానికి చెందిన గుంటరాజు తీవ్ర అనారోగ్యంతో కారణంగా 2 సంవత్సరాల క్రితం గల్ఫ్ దేశంలో మృతి చెందాడు. గుంటరాజు కుటుంబం రోడ్డున పడిపోయింది. ఆ కుటుంబాన్ని ఆదరించి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నానని సేవానిరతి దుబ్బాక మండలం చేగోడు గ్రామం నివాసి అయిన పటాన్చెరు ఎస్ఐ సత్యనారాయణ గత 2 సంవత్సరాల నుండి ఇప్పటిదాకా నిత్యావసర వస్తువుల మృతుడి కుటుంబానికి నూతన ఇంటి నిర్మాణం శంకుస్థాపన ఏర్పాటు చేసి తన నెలసరి వేతనం నుండి కొంత ఇంటి నిర్మాణానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. పటాన్చెరు ఎస్ఐ సత్యనారాయణ చేసిన సేవలకు గ్రామ సర్పంచ్ చింతల పద్మ ప్రభాకర్, నాయకులు బిట్ల భాస్కర్, గడ్డం శ్రీనివాసరావు, వెంకటాచారి మరియు గ్రామ ప్రజలంతా ధన్యవాదాలు మరియు హర్షం వ్యక్తం చేశారు.
మేము కూడా గుడిసెలో ఉన్నప్పుడు చాలా కష్టాలు ఎల్లదీసిన వాళ్ళము. ఎందుకంటే వర్షం పడుతుంటే చలికి వర్షం లోపలికి వచ్చినప్పుడు మేము చిన్న చిన్న కుండలు కానీ చిన్న భగోన్లు కానీ పెట్టుకునే వాళ్ళము. ఎందుకంటే చలికి తట్టుకోలేక కాళ్ళు పొత్తి కడుపులో అదుముకొని పండుకున్న రోజులు నాకు గుర్తుకొచ్చి, నాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు pay back to the society అనే కాన్సెప్ట్ మాకు ఇచ్చిండు కాబట్టి నేను ఈ రోజు సబ్ ఇన్స్పెక్టర్ అయినాను కాబట్టి ఆయనను గుర్తు చేసుకొని ఈ రోజు నేను ఈ రామక్కపేట గ్రామంలో ఈ గుంటి స్వప్న గారికి తప్పకుండా ఎంతో కొంత కష్టపడి నాకున్న ఫ్రెండ్స్తోని వాళ్ళందరినీ మాట్లాడి ఇక్కడ మనము ఈమెకు గృహం నిర్మించాలనే కాన్సెప్ట్ తోటి దీని గృహం పేరు భీమ్ హోమ్ అని పెట్టడం జరిగింది. ఎందుకంటే భీమ్ హోమ్ ఎందుకు పెడుతున్నామంటే మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మనకు ఈ ఆకాశంలో జూపిటర్ అనే గ్రహం ఉంటది. ఆ గ్రహం పైన 2 సూర్యులు ఉంటాయి, 2 చంద్రులు ఉంటాయి. కానీ భారతదేశానికి ఒకడే సూర్యుడు, ఒకడే చంద్రుడు, ఒకరే జ్ఞానవంతుడు, ఆయన్నే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చిన ప్రతిఫలంతో నేను ఈ రోజు సబ్ ఇన్స్పెక్టర్ కాగలిగాను.
సార్ సత్యనారాయణ సార్ నమస్కారం సార్. మాకు మా భర్త చనిపోయిన నుంచి మాకు ఇంత హెల్ప్ చేసారు సార్. మా ఆయన చచ్చిపోయిందంటే కొంచెం ఉండడానికి ఇల్లు లేకపోతే గుడిసె ఉంటే రిక్వెస్ట్ చేస్తే కట్టిస్తానమ్మా అని చెప్పిండు. అప్పటి నుంచి మస్తు హెల్ప్ చేస్తుండు మాకు.
ఇక్కడే చూడు.
ఏది కానీ సరుకులు కానీ అవి ఇవి తెచ్చిచ్చిపోతుండు. ఇప్పుడు కూడా మెటీరియల్ వచ్చింది సార్. ఎక్కడి నుండో వచ్చి భూమి పూజ చేసిండు ఈరోజు. చదువుకోవడానికి కూడా ఇంకా చదివిస్తా అన్నాడు. ఆ సార్కు మేము ఎంతో రుణపడి ఉంటాము.
భాస్కర్ చూస్తాడు, భాస్కర్ డిస్కషన్ చేస్తాడు. నాకు డ్యూటీ ఉంది, నేను ఆ టైం అందకపోతే కష్టం అవుతుంది.
పక్కనే ఉన్నటువంటి పెద్ద చీకోడు గ్రామానికి చెందినటువంటి తౌడ సత్యనారాయణ గారు మహాత్మా జ్యోతిబా పూలే, గౌతమ బుద్ధుడు, నారాయణ గురువు, పెరియార్ రామస్వామి గార్ల వారసత్వాన్ని పుణిచిపుచ్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి pay back to the society, మనమే కాదు మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి సమాజం కూడా సుఖశాంతులతో బతకాలన్నా అనంటే మనము ఎదిగిన తర్వాత సమాజానికి ఎంతో కొంత పే బ్యాక్ చేయాలన్నటువంటి బాబాసాహెబ్ యొక్క నినాదాన్ని పుంచిపుచ్చుకొని ఈరోజు అదే బాటలో తౌడ సత్యనారాయణ గారు తనకున్న తన సంపాదనలో కొంత భాగాన్ని, తనకున్న పరిచయాల నుంచి కొంత భాగాన్ని ఇవాళ భీమ్ హోమ్కు పెట్టి ఈ పేద కుటుంబానికి ఇవాళ భీమ్ హోమ్ నిర్మించి.